Hi, hello, welcome to VSR telugu vlogs. Neti bobbatlu, మీ అందరికీ ఇష్టమైన నేతి bobbatlu తక్కువ నెయ్యితో ఎలా చేసుకోవాలి అని అనుకుంటున్నారా? చూసారు కదా, మనకి ఎంత పొరలు పొరలుగా అయితే చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు నేతి బొబ్బట్లని ఇలానే చేయాలి అనుకుంటే ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం bobbatlu చేసుకోవడానికి పైపిండి అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది అయితే మైదా పిండి 1 కప్పు తీసుకున్నాను. మీరు కావాలి అంటే ఓన్లీ మైదా పిండితో చేసుకోవచ్చు, లేదు అంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు. నేనైతే 1 కప్ మైదా పిండి ప్లస్ 1 కప్పు గోధుమ పిండి అయితే యూస్ చేస్తున్నాను. ఓన్లీ మైదా పిండి వాడడం వల్ల మనకి కొద్దిసేపు అయిన తర్వాత bobbatlu అనేవి గట్టిగా అయిపోతాయి. మనం ఇలా 1 కప్పు మైదా పిండి 1 కప్పు గోధుమ పిండి వాడడం వల్ల మంచి సాఫ్ట్గా ఉంటాయి. 1 కప్పు గోధుమ పిండి, దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను, ఒక చిటికెడంతా. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మనకి bobbatlu అనేవి మంచి కలర్ అయితే వస్తాయి. దీంట్లోకి ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకుని అయితే చేసుకోవచ్చు. సేమ్ మనకి నెయ్యితో ఎలా చేసుకుంటామో అలానే వస్తాయి. మనం నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత పిండిలోకి అంతా నెయ్యి ఇనికేటట్టుగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. bobbatlu రాని వాళ్ళు ఫస్ట్ టైం చేసినా కూడా మనకి చాలా బాగా మంచిగా రావాలి అని అంటే ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసినట్లయితే మనకి bobbatlu అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనమైతే మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి అనేది ఇంత బాగా అయితే మనం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచి సాఫ్ట్గా అయితే రావాలి మనకి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలోకి వచ్చేసి మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 40 మినిట్స్ కానీ పిండిని అనేది పక్కన పెట్టుకోవాలి. పిండిని అంతా కూడా ఇట్లా ఆయిల్లో మునిగేటట్టుగా నొక్కుకొని పెట్టుకోవాలి. మనకి పిండి అనేది డ్రై కాకుండా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం bobbatlu ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం bobbatlu చేసుకోవడానికైతే నేను ఇక్కడ శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మనకి 1 అవర్ అయితే నానిన శనగపప్పు. మీరు కావాలంటే 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ నానబెట్టి పెట్టుకోండి, ఇంకా బాగా వస్తాయి మనకి bobbatlu అనేటివి. మనకి ఏంటి అంటే ఇలా నొక్కితే జస్ట్ విరిగిపోవాలి పప్పు అనేది, అట్లా నానితే చాలా బాగుంటుంది. అండ్ మనం దీనికి వచ్చేసి కప్పు మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. నేను వచ్చేసి 1 కప్ అయితే శనగపప్పు నానబెట్టుకున్నాను. మీరు కావాలి అంటే ఏదైనా బౌల్ తీసుకొని కానీ ఏదైనా చిన్న గ్లాస్ మెజర్మెంట్తో కానీ నానబెట్టుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి bobbatlu అనేటివి చాలా మృదువుగా వస్తాయి మెజర్మెంట్ చేసుకొని చేసుకున్నట్లయితే. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసి అయితే తీసుకుందాము. మనం వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత శనగపప్పు అంతా కూడా ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. శనగపప్పు యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి శనగపప్పు మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అయితే వాటర్ యాడ్ చేయకండి. మనకేంటంటే కొంచెం శనగపప్పు మునిగే వరకు ఇంత వాటర్ అయితే సరిపోతుంది. దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు శనగపప్పునైతే 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనకి 2 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే నేను పప్పుని చెక్ చేస్తాను. చూసారు కదా, మనకి పప్పు అనేది ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా అంటే ఇలా మెదిగిపోవాలి. ఈ పప్పును వచ్చేసి ఇప్పుడు మనం ఇలా పప్పు గుత్తితో కానీ లేదా మిక్సీ కానీ వేసి మెత్తగా పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే చేయకూడదు. కొంచెం ఏంటంటే మనకు అక్కడక్కడ పప్పు అనేది తెలుస్తూ ఉండాలి. మీరు సేమ్ ప్రాసెస్ వచ్చి కావాలంటే శనగపప్పు ప్లేస్లో కందిపప్పు యాడ్ చేసి కూడా చేయొచ్చు. బట్ ఏంటంటే శనగపప్పుతో చేసినట్లయితే టేస్ట్ అనేది మరింత చాలా బాగుంటుంది. ఇక్కడ మేమైతే bobbatlu అని కాకుండా పోలలు అని అంటాము. ఇంకా చాలా వరకు అయితే పురాన్ పోలి, భక్షాలు అని అంటారు. మీరు ఈ బొబ్బట్లని కానీ పోలల్ని కానీ ఏమంటారు? నేనైతే పప్పు గుత్తితో పప్పు అంతా కూడా మంచిగా మెదిపేసుకున్నాను. చూసారు కదా, మనకి ఇలా మంచిగా అయితే మెదుపుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు మనం బెల్లం అయితే క్వాంటిటీ వైజ్గా తీసుకున్నాము. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తింటారు అనుకుంటే ఒక 2 to 3 table spoon అయితే మీరు బెల్లం అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే ఈ రెండు కలిపేసుకొని మళ్ళీ అయితే ఫ్లేమ్ ఆన్ చేసుకొని పప్పుని ప్లస్ బెల్లాన్ని అయితే దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా మనకి పప్పు ఉడుకుతున్నప్పుడే ఒక టీ స్పూన్ సోంపు అంటాం కదా, అది వచ్చేసి ఇలా నలగొట్టుకొని అయితే వేసుకున్నాం. మనం సోంపు వేసుకోవడం వల్ల మనకి ఒకవేళ ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా మంచిగా అయితే అరిగిపోతుంది. అందుకైతే సోంపు యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా ఇక్కడైతే నేను యాడ్ చేసుకున్నాను. ఇది ఇంకా మనకైతే కొంచెం దగ్గర పడాలి. మనం పూర్ణం ఎంత బాగా చేసుకుంటామో మనకి bobbatlu అనేటివి అంత బాగా వస్తాయి. ఇలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. తక్కువ నెయ్యితో కూడా మనమైతే ఈజీగానే చేసేయచ్చు. ఇలా మనకి పప్పు ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. మనకి పప్పు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది ఇంకా కొంచెం ఒక 2 to 3 minutes అయితే మనకి ఇంకొంచెం దగ్గర పడాలి. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా అయితే రావాలి. ఇప్పుడైతే ఇది చాలా వేడిగా ఉంది, చల్లారనివ్వాలి. ఇది చల్లగా అవ్వడానికి అయితే మనకి ఒక 30 to 40 minutes time పడుతుంది. ఇదైతే ఇప్పుడు మనం చల్లగా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకి శనగపిండి బెల్లం పూర్ణం అయితే చల్లగైపోయింది. మంచిగా ఇలా చల్లగైపోవాలి. మనం ముట్టుకున్నా కూడా మనకి కాలకుండా ఉన్నట్లయితే మనకి bobbatlu అనేటివి విరిగిపోకుండా వస్తాయి చేసేటప్పుడు. ఇలా చిన్న చిన్న ఉండలుగా, అంటే మనం ఎంత సైజ్ చేయాలనుకున్నామో అంత సైజుగా చేసుకోవాలి. నేనైతే చిన్నగానే చేస్తాను. ఎందుకు చేస్తాను అంటే పిల్లలు ఈజీగా తింటారు కాబట్టి చిన్నవే చేస్తాను. అయితే ఇలా ఇన్ని ఉండలు అయితే వచ్చాయి. ఇలా అన్నీ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి పైపిండి కూడా మంచిగా అయితే నానిపోయింది. చూసారు కదా ఎంత బాగా సాగుతుందో. ఇలా సాగినట్లయితే మనకి bobbatlu అనేటివి చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు మనం bobbatlu అయితే చేసేద్దాం. ఇప్పుడు మనం పైపిండిలో నుంచి కొంచెం పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక పీట పైన బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకున్న తర్వాత పైపిండి అయితే కొంచెం తీసుకొని కొంచెం చిన్నగా ఒత్తుకోవాలి చేయితోని. ఇప్పుడు ఇందులో నుండి ఒక పూర్ణముండ తీసుకొని ఇదంతా కవర్ చేసేసుకోవాలి. ఇలా అంతా కవర్ చేసుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ ఉంటుంది కదా, మనం మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ వాడకుండా ఈ ఆయిల్లోనే ఈ పిండి ముద్ద అనేది ఇలా ముంచాలి. ఇలా మొత్తంగా పిండి ముద్దకి ఆయిల్ అంతా పట్టేటట్టుగా తీసుకొని ఈ బటర్ పేపర్ మీద పెట్టుకొని స్లోగా నొక్కుకోవాలి. సరే కదా. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోయినట్లయితే ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దానిపైన అయినా పెట్టి చేయొచ్చు. లేకపోతే మన ఇంట్లో నార్మల్గా కవర్స్ ఉంటాయి కదా, ఏదైనా తిక్కుగా ఉండే కవర్ తీసుకొని దానిపైన పెట్టి చేసేయొచ్చు. ఇప్పుడు ఈ బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని అయితే ఇక్కడ మనకి ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. దీంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బొబ్బట్టు ఇలా వేసుకొని నొక్కుకున్నట్లయితే మనకి ఎక్కడ కూడా విరిగిపోకుండా మంచిగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మనకి వన్ సైడ్ వేసుకున్నాం కదా, పైన సైడ్ అయితే నెయ్యి వేసుకోవాలి. లేకపోతే మనం టర్న్ చేసిన వెంటనే మాడిపోతుంది. నెయ్యి వేసుకున్న తర్వాత మెల్లగా అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ కూడా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి యూస్ చేయకపోయినా నార్మల్గా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్తో అయినా చేసేసుకోవచ్చు.
మనం ఇలా రెండు వైపులా అయితే బొబ్బట్టునైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం సర్వింగ్ అయితే చేసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అయితే మనం ఇంట్లోనే నేతి బొబ్బట్లను ఎలా తయారు చేయాలో. మా videos కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. చాలా వరకు అయితే videos ని చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే subscribe చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, ఛానల్ని అయితే subscribe చేసుకోండి. And thanks for watching.